యాంకరమ్మ తిప్పలు! ఎందుకా విచారం బాలా! ఎప్పుడూ తోక తెగిన బల్లిలా చిందులు వేస్తూ ఉండే దానివిగా? ఎప్పుడు తుప్పు పట్టిన ఆ దిక్కుమాలిన పోలికలు తప్ప ఒక్క మంచి పోలికా దొరకదా? హిహిహి. అంటే నేను నీలా యాంకర్ని కాదు కదా కొత్త కొత్తగా అన్నీ నేర్చుకోవడానికి. నీ బొంద! నీకు తెలుసా హరీ! యాంకర్గా చేయడం ఎంత కష్టమో? అబ్బచ్చ! యాంకర్లకి కష్టాలేంటమ్మా? అయినా చాలా ఇష్టపడి వెళ్ళి మరీ అయ్యావుగా యాంకర్ అనన్య! నీకూ అలాగే ఉంటుందే. ఓ 15 రోజుల క్రిందట ఒక వంటల ప్రోగ్రామ్కి యాంకర్గా వెళ్ళాను. అక్కడ ఆవిడ ఎన్ని విచిత్ర ప్రయోగాలు చేసిందో తెలుసా? అవునా ఇంట్రెస్టింగ్! కొంచెం వివరంగా చెప్పవా ప్లీజ్? సరే! ఆవిడ చేసిన విధానం, మాటలు, నా ఫీలింగ్స్ పిన్ టు పిన్ చెప్తా విను. నమస్తే ఔరా కుమారి గారూ! మీ వంటల మీద కంటే మీకా పేరు ఎలా వచ్చిందో తెలుసుకోవాలనే ఆరాటం ఎక్కువైపోయిందండీ. కొంచెం చెప్తారా? ఓ చెప్తా. నేను అందరితో ఔరా అనిపించుకోవాలని మా అమ్మ మణి నాకా పేరు పెట్టారు. ఆ పేరుని సార్థకం చేసుకోవడానికి వంటల్ని కొత్తగా చేస్తున్నా అంది గొప్పగా, వంట అనే ప్రయోగాన్ని ఈవిడే కనిపెట్టినట్టు బిల్డప్ ఇస్తూ. వావ్! కొత్త ప్రయోగమంట. రొటీన్ ఫుడ్ తిని తిని విసుగొచ్చేసింది. కుమ్మేయాలి ఈ రోజు అనుకున్నా మనసులో. ఓహో సూపరండీ. మన వంట స్టార్ట్ చేసేద్దాం అయితే. మీరు చేయబోయే వంట పేరు? మామిడాకు సూప్, అరిటాకు కేసరి. బాబోయ్! ఇవేం వంటలు! ఈవిడ వంటలకు నేను బలి ఈరోజు. ముందుగా మామిడాకులు 6 తీసుకుని ఉడకబెట్టేసి, మిక్సీ పట్టేసి, ఇదిగో ఇవన్నీ వేసేసి మరగనిచ్చేయాలి. ఓ 10 నిమిషాల తర్వాత కట్టేసి, జామాకుతో గార్నిష్ చేసి తాగేయడమే అంటూ స్టైల్గా ఆ బౌల్ అందించింది. దీని క్రియేటివిటీ ఎత్తుకుపోను. మామిడాకుతో సూపు, జామాకుతో గార్నిషా? అది తాగితే నేనేమైపోతానో ఏంటో అనుకున్నా. ఎంత బలవంతంగా నవ్వుదామనుకున్నా నవ్వి చావట్లేదు. ఓ ప్లాస్టిక్ స్మైల్ని పెదవులకి అతికించి ఒక స్పూన్ నోట్లో పెట్టుకున్నా అంతే నాకేదో అయిపోయింది. ఆ స్పూన్ నోట్లోనే ఉండిపోయింది. నా చేతులు ఆ బౌల్ని వదలట్లేదు. కళ్ళేమో తాటికాయల సైజులో పెరిగిపోయి బయటకు తన్నుకొచ్చేసిన ఫీలింగ్. అనవసరంగా మన సైనికులు అంత కష్టపడి శత్రుదేశం వాళ్ళతో పోరాడుతున్నారు కానీ ఈవిడని వంటావిడగా వాళ్ళ దగ్గర జాయిన్ చేస్తే చాలు వాళ్ళ వాళ్ళ దేశంలో కూడా ఉండకుండా ఏ సముద్రంలోనో దూకేస్తారు. మనకి పీడ పోద్ది అని బలంగా అనిపించింది. హహహ అదిరింది పో. నీకలాగే ఉంటుందే. మా వాళ్ళేమో ఎక్స్ప్రెషన్ మార్చండి మేడమ్ అంటున్నారు. అదెక్కడ మార్చేస్తుంది? అలా తప్ప ఇంకోలా పెట్టే అవకాశం లేదక్కడ. మీరు వచ్చి టేస్ట్ చూడండ్రా తెలుస్తుంది అని నానా తిట్లు తిట్టుకున్నా. ఇప్పుడే వస్తా అని ఆవిడకు చెప్పి, కట్ చేయండి ఓ సారని మావాళ్ళకు చెప్పి, ఓ రెండు బకెట్ల నీళ్ళతో నోరు కడిగేసుకునే సరికి ఆ వంట ప్రభావం ఒక వంతు తగ్గింది. రెండు వంటలకు రెడీ అయిపోయాము. పోనీలే స్వీట్ కదా ఎంతో కొంత బాగుంటుంది అనుకున్నా. అరిటాకు కేసరి అంటే అరిటాకులో కేసరి వేసి తినమంటుందేమో అనుకున్నా. కాదంట అరిటాకుతోనే స్వీట్ చేస్తుందట. ఈ రోజు నా ఖర్మ ఇలా కాలిపోయిందన్నమాట అని నా మీద నేనే జాలిపడ్డా.
ఈలోగా ఊహించశక్యం కాని తీరులో ఏ వర్ణమో చెప్పే అవకాశం ఏమాత్రం లేని రంగు రూపుతో ఆ పదార్థం తయారైపోయింది. నిజం చెప్పొద్దు, నాకైతే కరోనా మానవరూపం ఎత్తి ఈవిడలా వచ్చి వింత వింత వంటలతో మానవజాతిని నిర్మూలించడానికి వచ్చిందేమో అనే అనుమానం కూడా వచ్చేసింది. ఎందుకైనా మంచిది ఏ CBI వాళ్ళకో ఈ ఇన్ఫర్మేషన్ అందించాలనుకున్నా. ఆవిడేమో టేస్ట్ చూడమంటుంది. నాకేమో ధైర్యం సరిపోవట్లేదు. మా డైరెక్టర్ ఏమో తినకపోతే చీటింగ్ కేసు చేస్తానని బెదిరిస్తున్నాడు. బయటకు వచ్చాక ఈ వంట మాత్రం వాడికే తినిపించి మర్డర్ చేయాలని ఫిక్స్ అయిపోయా. ఆవిడ తినమని బలవంతం చేస్తుంది. ఇంకొద్దిసేపు ఆగితే తినిపించేలా ఉంది. ఈవిడ ప్రయోగాల మీద బండబడ. నేను భలే ఈరోజు ఈ వంటలకి అనుకుని వాపోతూనే చచ్చినట్టు టేస్ట్ చేశా. గట్టిపడినాను కాబట్టి నాకు ఏం కాలేదు. కానీ ఇంకొకరైతే వెంటనే టపా కట్టేసేవారు. ఆహాహా సూపర్. ఇంకా నీ ఇన్ఫర్మేషన్తో నేను కూడా అటు వద్దామనుకున్నా. పొరపాటున కూడా అటు తొంగి చూడను. మంచి డిసిషన్. నువ్వు ఇంటర్వ్యూలు చేస్తున్నావు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.